రిజిస్ట్రేషన్ అయినాయి, త్వరలో వస్తాయని చెప్పిన ఉగాది కానుకగా దాన్ని రిలీజ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దానికి కూడా ఫండ్ అవసరం కదా, పైసలు. ఆల్రెడీ మనం ఒకరి మాట నమ్మే మనల్ని ఏ విధంగా హేళన చేసిరో చూసారు. సో మొత్తానికి మన revanthreddy గారు ఒక మాట అన్నారు నిన్న, రుణమాఫీకి టైం పడుతుంది, బ్యాంకులతో చర్చలు జరుగుతున్నాయి, మీడియా చిట్చాట్లో సీఎం రేవంత్ చెప్పినా కదా. మొత్తానికి ఒక మాట చెప్పాలంటే తెలంగాణ ప్రజలారా, అలవి కాని హామీలు అవి ఇప్పట్లో నెరవేరే అనేది గుర్తుపెట్టుకోని. బడ్జెట్ పదనిసలు సగం సగం విషయాలతో కన్ఫ్యూజ్, ప్రజావాణి అప్లికేషన్లు లెక్క ఓకే, ఎన్ని పరిష్కరించారో చెప్పని సర్కార్, ఇంకా ప్రణాళికల దగ్గరే రుణమాఫీ, అప్పులలో గత సర్కార్తో రేషన్ సర్కార్ రేవంత్ సర్కార్ పోటీ, అరవై నాలుగు వేల కోట్ల అప్పులు చేస్తామని ప్రకటన అయిపోయా. అప్పుల పాలు గతంలో మాట్లాడిన ప్రతి ఒక్కరు ఇప్పుడు మళ్ళీ మాట్లాడాలి. అప్పుల రాష్ట్రంగా kcr ప్రభుత్వం చేసిందన్నారు కదా, వచ్చే అరవై రోజులు కాలే అరవై నాలుగు వేల కోట్ల అప్పులు చేస్తుందట. ఇక ఇప్పుడు ఎవడన్నా మూగబోయి లేదు నేను అప్పుడు మాట్లాడినా లేదు తప్పైంది గిప్పైంది అని రాదు, ఇప్పుడు కూడా ప్రతి ఒక్కడు ప్రశ్నించాలి. తెలంగాణలో బతికి ఉంటే ఉప్పు కారం సావ జావలేదన్న ప్రతి ఓడ నాడు విమర్శ చేసినోడు అందరూ కూడా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగాల్సిందే, ఆ పార్టీ నేతలతో సహా. మేము అప్పు చేయమన్నారు కదా, అరవై నాలుగు వేల కోట్ల అప్పులకు సంబంధించి ఏమింది ఇక చూడుర్రి. నిరాశ కలిగించిన బడ్జెట్, మేడిగడ్డపై ఏ విచారణకైనా సిద్ధం, హామీలు అమలు చేయకపోతే పోరాటానికి సిద్ధం, సనత్ నగర్ సభలో ktr అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను చెప్పలే, తర్వాత ఉంటుంది. కాళేశ్వరం కథం.